Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి dry fodder అనేది గొర్రెలకి, మేకలకి, పొట్టళ్ళకి, అలాగే ఆవులకి, గేదెలకు సంబంధించింది. మనకు <clears throat> శనగ పొట్టు, kandi pottu, soya pottu, వరిగడ్డి లాంటివి మనకు సీజన్ వారీగా బ్రదర్ అనేది సప్లై చేస్తూ ఉన్నారు. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద మూడు నెంబర్స్ అనేటివి కనిపిస్తున్నాయి. ఆ నెంబర్స్ అనేటివి మీరు కాల్ చేయవచ్చు. సో dry fodder ఎందుకు యూస్ చేస్తారనేది మనందరికీ తెలిసిందే. సో మేత తక్కువైనప్పుడు, అలాగే కాల్షియం అవి డౌన్ కాకుండా ఉండడానికి, అలాగే జీవాలు గొర్రెలు మేకలు అయితే షైనింగ్ వస్తాయి ఇవి తినడం వల్ల. సో హెల్తీగా ఉంటాయి. సో ఆవులు గేదెలకు అయితే మనకు పాలు ఎక్కువ ఇస్తూ ఉంటాయి కాబట్టి వాటికి శాతం పెరగడానికి పాలల్లో, అలాగే మనకు ఈ కాల్షియం లోపాలు లేకుండా ఉండడానికి ఇది ఖచ్చితంగా యూస్ అవుతుంది. సో దానికి ఆల్టర్నేట్గా మందులు అయితే ఉన్నాయి, కానీ బెటర్ ఆప్షన్ అటు పోకుండా మనం ఇవి యూస్ చేసుకోవడం అనేది చాలా మంచిది. సో చాలా వరకు కొన్ని ఫామ్స్ ఓన్లీ డ్రై ఫాడర్తోనే రన్ అయ్యే ఫామ్స్ కూడా ఉన్నాయి. సో ఇది తెలంగాణ స్టేట్లో ఎక్కువగా నడుస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్, జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్, కామారెడ్డి, తెలంగాణ స్టేట్, కామారెడ్డి జిల్లా, గాంధారి మండలం, బీర్బల్ తాండా, బీర్మల్ తాండా నుంచి ఈ kandi pottu అనేది ఉంది, శనగ పొట్టు ఉంది, soya pottu, వరిగడ్డి లాంటివి మనకు బ్రదర్ సప్లై చేస్తున్నారు. సో ఇది నాలుగున్నర నుంచి ఆరున్నర ఏడు టన్నుల దాకా ఒక బండికి పడుతుంది. అంటే వాళ్ళు లోడ్ చేసే విధానాన్ని బట్టి ఆరు ఐదున్నర నుంచి ఆరున్నర ఏడు టన్నుల దాకా పడుతుంది ఒక బండికి అనేసి చెప్పినారు. కేజీ వచ్చేసి ఏడు రూపాయలుగా చెప్పినారండి. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల పరిశ్రమలకే ఈ ఏడు రూపాయలు అనేది వర్తిస్తుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ దూరం పెరిగే కొద్దీ ఈ ఛార్జ్ ఏడు రూపాయలు పర్ కేజీ అనేది మారుతూ ఉంటుంది అన్నమాట. సో గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు, అలాగే Dairy Farm యూస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అవసరమైన ఫీడ్ ఇది, కావాల్సిన ఫీడ్. బ్రదర్ కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ ఎంత దూరం ఉందో చెప్పి దాన్ని బట్టి ఆయన అందిస్తారు. హైదరాబాద్ పరిసరాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఏడు రూపాయలు అనేది చెప్పున్నారు. మూడు నెంబర్స్ కనిపిస్తున్నాయండి. ప్రస్తుతానికి kandi pottu, సోయా, శనగ, వరిగడ్డి లాంటివి మనకు సప్లై చేస్తున్నారు. జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్ నుంచి బ్రదర్ ఉన్నారు. సో కాల్ చేయవచ్చు.